Tollywood senior hero megastar Chiranjeevi గారి కీర్తి కిరీటంలో పద్మవిభూషణ్ అనే అవార్డు వచ్చి చేరింది. ఇటీవలే కేంద్రం చిరును రెండో దేశ అత్యున్నత పౌర పురస్కారంతో గౌరవించిన విషయం తెలిసిందే. త్వరలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మెగాస్టార్ గారు ఈ అవార్డును అందుకోనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సంగతి పక్కన పెడితే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం బింబిసార ఫేమ్ దర్శకుడు వశిష్ఠ డైరెక్షన్లో విశ్వంభర మూవీ చేస్తున్నారు. ముందుగా ఈ సినిమాకు ముల్లోక వీరుడు అనే టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. కానీ ఫైనల్గా ఈ మూవీకి విశ్వంభర టైటిల్ ఫిక్స్ చేశారు. ఈ మూవీ మేకర్స్ బిగ్ అప్డేట్ ఇచ్చారు తాజాగా. ఇప్పటికే ఈ మూవీ ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ రివీల్ చేసినప్పుడు వచ్చేడాది సంక్రాంతికి విడుదలవని అనౌన్స్ చేశారు. తాజాగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ఈ సినిమా రిలీజ్ చేయనున్నట్లు అఫీషియల్ డేట్ ప్రకటించారు. అంతేకాదు, ఈ మూవీ షూటింగ్ ప్రోగ్రెస్లో ఉందని చెప్పారు. ఇకపోతే అప్పుడు ఒక లెజెండ్ అనే అద్భుతమైన వ్యక్తి పుట్టుకొస్తాడు అర్థంలో కాన్సర్ట్ పోస్టర్ని విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వరుస మూవీస్తో ఫుల్ స్పీడ్తో దూసుకెళ్తున్న మెగాస్టార్ చిరంజీవి గారి మూవీలో మళ్ళీ నటించాలని అలనాటి హీరోయిన్లు అనుకుంటూ ఉన్నారట. తాజాగా నటి అమలా గారు స్పందించారట చిరంజీవి గారి గురించి. ఆమె మాట్లాడుతూ, చిరంజీవి గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఫుల్ స్పీడ్తో దూసుకెళ్తున్నారు. నాకు మాత్రం మళ్ళీ ఆయన సినిమాలో హీరోయిన్గా చేయాలని ఉంది. ఛాన్స్ వస్తే మాత్రం నటిస్తా అంటున్నట అమలా గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ విశ్వంభర సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారి సరసన త్రిష సహా మరో ఇద్దరు భామలు నటిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు వరలక్ష్మి శరత్ కుమార్ మరో ఇంపార్టెంట్ రోల్లో నటిస్తోందట.